Om Namah Shivaya. Ujjaini మహాకాళేశ్వరుడు. ఇది 12 జ్యోతిర్లింగాల్లోనిది. భూమిపైన ఉన్న ఏకైక Dakshinaabhimukha Jyotirlinga Ujjaini మహాకాళేశ్వరుడు. ఈ ఆలయంలో శివుడు మహాకాళేశ్వరుడిగా నిత్యం కొలువై ఉంటాడు. ఈ క్షేత్ర కథ శివపురాణంలో ఉంది. పూర్వం అవంతి అంటే Ujjaini నగరంలో వేదప్రియ అనే బ్రాహ్మణుడు, ఆయన నలుగురు కుమారులు శివభక్తిలో ఉండేవారు. ఆ సమయంలో దుషానుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉజ్జయినిని ఆక్రమించి శివపూజలను ఆపమని భక్తులను హింసించేవాడు. శివభక్తులైన ఆ బ్రాహ్మణులు రాక్షసుడి ఆజ్ఞను తిరస్కరించారు. అప్పుడు కోపగించిన దుషానుడు వారిని చంపడానికి కత్తి ఎత్తగా బ్రాహ్మణులు పూజ చేస్తున్న శివలింగం ఉన్న చోట భూమి చీలి భయంకరమైన మహాకాల రూపంలో శివుడు ఉద్భవించాడు. ఆ మరుక్షణమే శివుడు దుషానుని భస్మం చేసి బ్రాహ్మణులకు అభయం ఇచ్చాడు. భక్తుల కోరిక మేరకు లోకాలను రక్షించటానికి మహాకాళేశ్వరుడిగా ఈ క్షేత్రంలో శాశ్వతంగా కొలువై ఉన్నాడు. ఇక్కడ జరిగే BhasmaAarti చూడటం మహాభాగ్యం. హరహర మహాదేవ శంభో శంకర.